గొడవ ఏం జరిగిందో చెప్పండి లేదా అందరినీ సెల్లో వేసేస్తా ఏంటండి సెల్లో వేసేది స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు రెండు నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని రెండు గంటల్లో ఆ చిన్న అయ్యిందండి అయిందండి స్వయంగా నా కడతో వాడు మారలేదు కదా బాగా ముదిరిపోయాడు వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలను నాశనం చేయబోతున్నాడు వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు అందరూ అతను నీకు అన్నయ్య ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను అనయ్య నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ వచ్చి నాలుగు నెలలు కావట్లేదు అందరి నోళ్ళలో వాడి పేరే నాతోంది ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు అప్పుడు వాడి మక్కిల రొగ్గొట్టి ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికే పంపుతాను హలో టైగర్ రాసుకుని ఆలోచిస్తున్నాడు ఎవరు హలో అన్నా నేను అబ్బుల్ని మేము జైల్లో తీసుకున్న అడ్రస్లో చిన్నా లేడన్నా అది ఎవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లటన్నా చిన్నగాడి విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పద్దు ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు మీరేం చేస్తారో నాకు తెలియదు చిన్నా నాకు కావాలి అంతే

ై పోర్షన్ వేరే వాళ్ళకి అతికిస్తే నాకు అది తగ్గుద్దు అని చెప్పావా లేదా నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావు ఎప్పుడు తిడతావో తెలియక తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు మొన్నటికి మొన్న ఎవరినో తీసుకొస్తే వాడినేమో తన్ని పంపించావు మరి తనకా రాత్రైతే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టటమే సరిపోయింది వాడి మందు వాడు పెళ్ళం వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు మధ్యలో నీకెందుకు అయ్యా వాడినేమో తన్ని పంపించావు వెళ్ళినోడు ఆవిడ తిరిగి రాలేదు వాడు ఆవిడేమో మా ఇంట్లో తెచ్చేసింది ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను చెప్పు చిన్న వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి మహాప్రభు నన్ను బాధ నుంచి ఎవరు కాపాడతారు దేవుడా లలో ల లల్ల లైఫ్ లైట్ సైడ్ రావనుకున్న ఏంటి సంగతి ఫైవ్ పోర్షన్ లో పార్టీని పెట్టేసే ఇక్కడికి వచ్చేద్దామే వారికి కమిషనర్ ఆఫ్ పోలీస్ కమిషన్ ఆఫ్ అంత కంగారు పడతాబట్టి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీస్ లో పని చేసేవాడు అక్కడ పని చేసేవాడా అక్కడ కాదు ఆమె అది ఫాస్ట్ క్లాస్ హౌస్ ఆ అది అదమ్మ బెడ్రూమ్ చూడండి బ్యూటిఫుల్ బెడ్రూమ్ వెంటిలేషన్ అది బాగుంటుంది అది కిచెన్ అది కిచెన్ అది కిచెన్ అన్నమాట మీకు నచ్చింది కదమ్మా బాగుంది ఇక్కడే సెట్లే పోతాను అమ్మయ్యా గుడ్ డషన్ మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్ లోనే తెలిసిపోతుంది థ్యాంక్స్ అండి అంటే ఇంటో అందరు నన్ను అలాగే అంటారు అవును ఇంటికి కింద క్వశ్చన్లు ఎవరు అంటారు అమ్మో బా ఇంటికి వచ్చేసిందిరా అసలు విషయం చూస్తే పారిపోతుందేమో మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి అంటే ఇందరం ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్స్ అయ్యి బ్యాచిలర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా కష్టపడి పని చేసుకునేవాళ్ళు పక్కనే టూ వీలర్స్ రాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు అందులో ఒకడు ఉన్నాడు మంచి హైట్ రెండు మంచి పర్సనాలిటీ అండి ఇరికోడు కలక ఒట్టు ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా ఆవిడ అనుకుంటా కరెక్ట్ గా చెప్పావమ్మా కానీ చిన్న భయపడతాడు వాడిని చూసి అరే చిన్న ఇలా అంటే చాలు గడగడ గడగడ వడుకుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి నువ్వు మాత్రం వాడితే గట్టిగా మాట్లాడే తల్లి భయపడి పారిపోయి అంటే నేను వేరే కొత్త పైసంద చూసుకోవాలి ఈ కాలం కూడా లేదండి కరెక్ట్ గా చెప్పారండి నేను వస్తానండి హలో పేరేం చెప్పారు చిన్న కదా ఎందుకమ్మా అంత అరుస్తాం ఎందుకు అంత గట్టిగా పిలిస్తే భయపడి చేస్తాడమ్మా స్ప్రీ కొట్టు ఇటు స్టాండ్ ఉద్యోగాలు మానేసి సర్కస్ లో జాయిన్ అయ్యే ప్లాన్ వేసారా మీరు కంటికి లో ఎప్పుడు చిరిగిపోయిన చడీలు వేసుకునేవాడివి నీకెందు వర్షంలో తడిస్తేనే స్నానం అనుకునేవాడు మరికి తల స్నానం అవసరొచ్చింద్రా ఇప్పుడు ఏమైందిరా మీకు రెండు నిమిషాలు రెండు నిమిషాల్లో సైకిల్ లో ఉండకపోతే